దేనికోసం ఎదురు చూస్తున్నా ఒకటి జ్ఞాపకం చేసుకో. Waiting time is not a wasted time. వేచి ఉండే సమయం ఏది వృధా కాదు. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది తెలుసా, ఈ నిరీక్షణ మనం సిగ్గుపరచుతాం. మనం వేచి ఉండే సమయం, నిరీక్షణ నిరీక్షణ మనం మన ఓపికతో ఉన్న సమయం ఏది కూడా అది నిరర్థకం కాదు. ఈ నిరీక్షణ మనం సిగ్గుపరచదు. ఏది మనం సిగ్గుపరచదు? మనం సిగ్గుపరిచేది ఏంటో తెలుసా? మనమే. మన పరిస్థితులు మనం సిగ్గుపరుస్తాయి. అయితే ఏది ఈ నిరీక్షణ మనం సిగ్గుపరచదు అంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగునాక. ఇక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఒక వ్యక్తి అక్కడ ఆ ఆ రోగంతో, ఆ సమస్యతో, లేదా ఆ పరిస్థితితో బాధపడు బహుకాలం నుండి అదే స్థితిలో ఉన్నాడంట. అదే స్థితిలో ఉన్నాడు. ఈ రోజు నువ్వు అదే స్థితిలో ఉండొచ్చు, అదే పరిస్థితిలో ఉండొచ్చు. నీ బ్రతుకు మారదని ఉండొచ్చు నీ పక్క వారు, నీ పరిస్థితి మారదని నీ స్నేహితులు చెప్పుండొచ్చు, నీ కుటుంబ సభ్యులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, వీడి బతుకు ఇంతేరా, ఈమె బతుకు ఇంతేరా, అది మారదు అని ఉండొచ్చు. అయితే ఇక్కడ దేవుని బిడ్డలారా, నువ్వు ప్రభు కొరకు ఎదురు చూడగలిగితే, దేవుని కొరకు ఎదురు చూడగలిగితే దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఆయన అద్భుతమైన కార్యం చేస్తాడు. ఇక్కడ అదే స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క మనిషిని యేసు ప్రభు చూశాడు. అక్కడ ఏ స్థితిలో ఉన్నాడు ఆయన అడగలేకపోవచ్చు, ఆయన ఆ పాకుతూ వెళ్ళి ఉండొచ్చు, దేనితో వెళ్ళి ఉండొచ్చు ఒకవేళ. అందుకనేమో ఆయన వచ్చినంతలో మరొకడు వచ్చేస్తున్నాడు, ఆయన వచ్చినంతలో మరొకడు వచ్చేస్తున్నాడు. అయితే ఈ స్థితి అలా ఉండిపోతుంది. ఆయన బాగు చేసేవాడు ఎవరు కనబడలే. అయితే బాగు చేసేవాడు అక్కడే నజరేయుడైన యేసయ్య. ఆయన రావడం ఆ ప్రాంతానికి, ఆ వ్యక్తి అదే స్థితిలో ఆ బహుకాలం నుండి అదే స్థితిలో పడి ఉండ చూచాడంట. వాడు అప్పటికి బహుకాలం నుండి అదే స్థితిలో ఉన్నాడని ఎరిగి అంటాడు, యేసు ప్రభు స్వస్థపరచబడగలుగుతున్నావా అని అడుగుతున్నాడు. అక్కడ దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు స్వస్థపరచబడగలుగుతున్నావా అని అడుగుతున్నాడంట. యేసు ప్రభు అడుగుతున్న మాట, నువ్వు బాగుపడాలనుకుంటున్నావా? నీ జీవితం బాగుపడాలనుకుంటున్నావా? నీ పరిస్థితులు మారాలనుకుంటున్నావా? నీ స్థితి మారాలనుకుంటే కనుక ప్రభు అంటున్నాడు ఇక్కడ, ఆ వ్యక్తులు ఏమన్నాడు తెలుసు ఇక్కడ, నువ్వు లేచి నీ పరుపు ఎత్తుకు నడుమని వారితో చెప్పాడంట. నువ్వు లేచి నీ పరుపు ఎత్తుకు నడమనగానే ఆ వ్యక్తి ఏం చేశాడంట? వాడు స్వస్థత నుండి తన పరుపు ఎత్తుకు నడిచాడంట. వెంటనే స్వస్థత పడ్డాడంట, లేచి పరిగెత్తుకు వెళ్ళిపోయాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నా ప్రభు అంటున్నాడు, నువ్వు లేచి నీ పరుపు ఎత్తుకున్నాడు. నువ్వు లే, అధైర్యపడకు, ధైర్యంగా ఉండు, బీ బోల్డ్, కరేజ్, కరేజ్ తెచ్చుకో. నువ్వు నిబ్బరం కలిగి ఉంటే, నువ్వు ధైర్యంగా ఉన్నాడు. అందుకే ఇక్కడ దేవుని వాక్యం అని తెలుసా, ధైర్యం తెచ్చుకుని నీ హృదయం నిబ్బరంగా ఉంచుకో. ధైర్యం తెచ్చుకో, నిబ్బరంగా ఉండు. నువ్వు ధైర్యం తెచ్చుకుని నిబ్బరంగా ఉంటే కనుక, ఆ నువ్వు ఆయన కొరకు ఎదురు చూస్తే కనుక దేవుడి కార్యాలు నీ జీవితంలో జరిగితే దేవుని బిడ్డ అధైర్యపడద్దు. నీ స్థితిని బట్టి, నీ పరిస్థితిని బట్టి అధైర్యపడకు, కృంగిపోకు, నలిగిపోకు.
అందుకని ఆశ్రయించి వారి ఎడల యెహోవా దయాళుగా ఉన్నాడంట. దేవుడు దయ చూపేవాడుగా ఉన్నాడు. తను ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని దేవుడు దయ చూపించేవాడుగా ఉన్నాడు. ఈ రోజు నువ్వు దేవుని యొద్దకు వచ్చావు, నమ్ము దేవుని బిడ్డ, దేవుని ఆశ్రయించు. తను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువు చేయడు ఆయన. దేవుని నమ్ముకున్న వారికి ఆయన ఎన్నడూ ఏ కొదువు చేయడు. సింహం పిల్లలు ఆకలి కలిగి ఉంటాయేమో కానీ ఆయన ఆశ్రయించే నరుడికి ఏ మేలు కొదువు ఉండదు. ఈ రోజున దేవుని ఆశ్రయించి ఉన్నాం, నమ్ము. ఒకటి దేవుని నమ్ము, బలముగా నమ్ము, ఆయన చేయగలడని నమ్ము, ఆయన నా యందు ఉన్నాడని నమ్ము, ఆయన నాతో ఉన్నాడని నమ్ము. అధైర్యపడకు. నీ పరిస్థితులు బట్టి, నీ స్థితులు బట్టి ఏ విధముగానైనాను నీ స్థితిని మార్చుకోకు, నీ యొక్క ధైర్యాన్ని చెడగొట్టుకోకు. నిబ్బరం కలిగి ఉండు, ధైర్యంగా ఉండు. సమస్యలు బట్టి, పరిస్థితులు బట్టి, ఆ ఇంతకాలం నేను వేచి ఉన్నాను, ఇంత సమయం నా వృధా అయిపోయింది, నాకు నిరీక్షణ లేదనుకోకు. Waiting time is not a wasted time. నీ వేచి ఉన్న సమయం ఏది కూడా వృధా కాదు నీ జీవితంలో. ఇక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వేచి ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో ఏది వృధా కాలేదు. సమయం వచ్చింది, ఆ సమయానికి దేవుడు ఏం చేశాడు తెలుసా? అద్భుతమైన కార్యం చేశాడు ఆ వ్యక్తి జీవితంలో. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడినటువంటి వ్యక్తి జీవితంలో దేవుడు ఏం చేశాడు? ఇక్కడ లేపాడు ఆయన్ని. మనల్ని కూడా లేపగలిగిన దేవుడు ఆయన, మనల్ని కూడా లేపగలడు ఆయన. నిన్ను లేపగలిగిన దేవుడు ఆయన. నీ స్థితి నుంచి ఆయన లేపి నిన్ను నిలబెడతాడు. ఆయన పడిన స్థితిలో నుంచి ఆయన లేవనెత్తగలిగిన దేవుడు ఆయన. కృంగిన వారిని ఆయన నిలబెట్టగలిగిన దేవుడు ఆయన. బాధపడే వారిని వారి యొక్క సమస్య నుంచి విడిపించగలిగిన దేవుడు ఆయన. తను ఆశ్రయిస్తే, తను నమ్ముకుంటే ఎన్నడూ ఆయన త్రోసివేయడు. నీ సమస్యకు పరిష్కారం దేవుని యొద్ద మాత్రమే. నా దేవుని యొద్ద మాత్రమే పరిష్కారం లేదు. దేవుని వైపు చూడు, ఆయన కొరకు ఎదురు చూడు. మనం ఒక వ్యక్తిని చూస్తున్నాం చూడు, లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం మనం చూస్తే కనుక జక్కయ్య అనే వ్యక్తిని మనం చూస్తాం. యేసయ్య ఉన్నాడని తెలిసి అక్కడికి వెళ్ళి యేసయ్యని చూడడానికి వెళ్ళాడు. అయితే ఈ ఈ జక్కయ్య ఆస్తి ధనవంతుడు. ఈ జక్కయ్య ఎవరంట? Is a tax collector. ఆయన సుంకపు గుత్తదారుడని మనం చూస్తాం. అయితే ఈ జక్కయ్య ఎలా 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 ఉన్నాడంటే పొట్టి వ్యక్తి అంట. అయితే అక్కడ జన సమూహంలో ఉండడం బట్టి ఆ యేసును చూడలేకపోవడాన్ని బట్టి ఆయన ఏమనుకున్నాడు తెలుసా? ఎలాగ యేసు ఈ ఈ ధరనే వస్తాడు కనుక ముందుగా వెళ్ళి నేను ఆయన కొరకు వెయిట్ చేద్దాం అనుకున్నాడు. వెళ్ళాడు, ముందుగా వెళ్ళి మేడి అక్కడ చెట్టు ఎక్కి ఎదురు చూస్తున్నాడు యేసు ప్రభు కొరకు. ఎలాగ యేసు ప్రభు ఈ మార్గంలోనే వస్తాడని ఒక నిరీక్షణ, ఆయన చూడాలని ఒక ఆశ, ఒక కోరిక, ఒక తపన, ఒక ఆవేదన, ఆయన ఎలాగైనా చూడాలనుకున్నాడు. తన జీవితంలో ఏ పరిస్థితి అయితే ఇక్కడ మనం చూస్తే ఆయన ధనవంతుడని, ఆయన ఆ పన్ను వసూలు చేసే వ్యక్తిని మనం చూస్తున్నాం. కింద వచ్చిన వెళ్తే ఆయన పాపాత్ముడి దగ్గర ఆయన భోజనం చేయడానికి వెళ్తున్నారంట. కింద వచ్చిన మనం చూస్తే కనుక జక్కని ఏమంటారంట?
ఏడవ వచనం మనం పంతొమ్మిది ఏడవ వచనం చూస్తే, అది చూచి ఈయన పాపైన మనుషులతో బస చేయవలెనని చాలా సనుగుతారు ఇక్కడ యేసుని. అంటే ఇక్కడ అక్కడ ఇక్కడ మనం చూసిన వ్యక్తి పాపి అని రాయబడి ఉంది. ఆ వ్యక్తిని అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా తెలుసా? పాపి అయిన వ్యక్తి అంటారు ఇక్కడ. అయితే ఇక్కడ చూడండి పిల్లారా, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆ స్థలమునుగా వెళ్ళగానే యేసు కొరకు ఎదురు చూసినాడు జక్కయ్యను చూసి అంటాడు, జక్కయ్య త్వరగా దిగు, నేను నేడు నేను నీ ఇంటి ఉండవలసింది అంటాడు ఆయన. ఇది వెయిటింగ్. జక్కయ్య కూడా వెయిట్ చేస్తున్నాడు ఇక్కడ, ప్రభు కొరకు ఎదురు చూస్తున్నాడు ఇక్కడ, యేసు కొరకు ఎదురు చూస్తున్నాడు. అయితే ఏమనుకున్నాడో తెలియదు కానీ తన హృదయ ఒక పరిస్థితి ఏంటంటే కనుక is waiting for Jesus, is looking for Jesus, is waiting waiting waiting. When the time coming, Jesus look at him, Zakkayya come on. యేసు అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగు అని యేసయ్య పిలుస్తున్నాడు. జక్కయ్యని పిలుస్తున్నాడు యేసయ్య. అంతే, త్వరగా దిగి వచ్చేసాడు. చూడండి, జక్కయ్య వెయిట్ చేశాడు. ఎవరి కోసం? యేసు కొరకు ఎదురు చూశాడు. అందుకనగా ఆయన కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుకుంటారు. ఆయన కొరకు ఎదురు చూస్తే నూతన బలం వచ్చేస్తుంది. దేవుని కొరకు ఎదురు చూసేవారు జీవితంలో నూతన బలం పొందుకుంటారు. దేవుని బిడ్డలారా, జక్కయ్యలా మనం ఎదురు చూడగలిగితే, నువ్వు యేసయ్య ఇది ఈ దారికి వస్తాడని, లేకపోతే యేసు ఇక్కడ ఉంటాడని నువ్వు పరిగెత్తుకెళ్ళగలిగితే ఆయన దగ్గరికి ఖచ్చితంగా యేసుని ఎందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన తను ఆశ్రయించే వారు ఎడల ఆయన దయాళుడు, దయ చూపే దేవుడు ఆయన. ఎప్పుడైతే జక్కయ్య తనని తీర్చుకున్నాడో, యేసు దగ్గరికి వెళ్ళి తను కౌగులించుకున్నాడో అంటాడు, అయ్యా ఇదిగో నేను ఎవరి దగ్గర అయితే ఆ, ఇక్కడ అంటాడు, ఇక్కడ జక్కయ్య నిలబడి అంటాడు, ఇదిగో ప్రభా నా ఆస్తులో సగ భాగం పేదలకు ఇచ్చేస్తాను, నేను ఎవరైతే అన్యాయంగా దేనినైనా తీసుకుని కదా అతని నాలుగు వంతులు మరలా చెల్లిస్తానని అక్కడ యేసు ప్రభుతో ఆ వ్యక్తి అంటాడు. ఏంటి? యేసు కొరకు ఎదురు చూశాడు. యేసు కొరకు ఎదురు చూ మనం ఎదురు దేవుని కొరకు మనం ఎదురు చూస్తాం. ఏం కోరుకుంటాం మనం చెప్పండి ఒకసారి? దేవుని కొరకు ఎదురు చూస్తే ఏం కోరుకుంటాం? నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఆస్తి కావాలి, నాకు ధనం కావాలి, నాకు ఉద్యోగం కావాలి, నా వ్యాపారం కావాలి, నా పిల్ల పెళ్ళి అవ్వాలి, నా కొడుకు పెళ్ళి అవ్వాలి, నేను ఆస్తి సంపాదించుకోవాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఎన్నో అడుగుతూ ఉంటాం. అయితే జక్కయ్య యేసుని చూసిన తర్వాత యేసు కొరకు ఎదురు చూసిన జక్కయ్య తన జీవితంలో ఏం ఏం పొందుకోవాలి? సమాధానం పొందుకోవాలి, తన జీవితంలో సంతోషం అనుభవించాలి. అయితే ఈ ధనవంతుడే, కానీ ఈ ధనవంతుడి జీవితంలో ఏం లేదు తెలుసా? ఆలోచన చేస్తే సంతోషం లేదు, ఆనందం లేదు. అయితే ఎప్పుడైతే యేసు వచ్చాడో తను ఎదురు ఎదుర్కొనగానే ఆయన వేచిన సమయాన్ని బట్టి ఆయన నిరీక్షించాడు, యేసు ఎలాగ ఈ దారిని వస్తాడు, యేసుని ఎలాగైనా చూడగలనని. ఎప్పుడైతే యేసుని చూశాడో, యేసుని జక్కయ్య చూడడం కాదు, జక్కయ్యని యేసయ్య చూశాడు. అక్కడ జక్కయ్య ఎక్కడ ఉన్నాడు? పైన ఉన్నాడు. యేసు ఎక్కడ ఉన్నాడు? కింద ఉన్నాడు. కింద చూసే వ్యక్తి ఎలా చూస్తాం? నడుచుకుంటూ వెళ్ళిపోతాం. అయితే యేసు పైకి చూసి అంటాడు, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట్లో ఉండవలసింది. ఈరోజు ప్రభు అంటాడు, నేను నీ ఇంట్లో ఉండవలసింది. నేను నీ ఇంటికి వస్తే అన్నీ మారిపోతాయి, నీ పరిస్థితి మారిపోతుంది, నీ స్థితి మారిపోతుంది, నీ జీవిత విధానం మారిపోతుంది. నువ్వు నిరీక్షించావే, ఆ నిరీక్షణకి ఒక ఆధారం దొరుకుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి దేవుని బిడ్డలారా, అందుకనే ఈ నిరీక్షణ మనం సిగ్గుపరచదు. చూడండి, జీవితంలో కూడా అంతే. యేసే మన జీవితంలోకి వస్తే, దేవుడు మన జీవితాల్లోకి వస్తే మన జీవితాల్లోకి ఆనందం ప్రియులారా. దేవుడి మాట మనం వింటే కనుక మన జీవితం సంతోషమే. ఇదే మహా సంతోషకరమైన సువార్తమానం మన జీవితంలో. దేవుడు మనకి ఇచ్చే ఆనందం. ఇదిగో లోక రక్షకుడు మన కొరకు పుట్టినాడంట అని ప్రభు అయిన యేసుక్రీస్తు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేనంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడి యొక్క వాక్యం మనం గమనిస్తే కనుక ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వేచి ఉన్నటువంటి జీవితంలో అద్భుతం చేసిన దేవుడు, ఈ యొక్క జక్కయ్య జీవితంలో అద్భుతం చేసిన దేవుడు మన జీవితంలో కూడా అద్భుతం చేయగలిగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈ జక్కయ్య అంటాడు ఇక్కడ వెంటనే యేసు ప్రభువుని చేసుకోగానే అన్నాడు ఇక్కడ, నేను ఎవరి దగ్గర అన్యాయం చేశాను, అన్యాయం చేస్తున్నాను, వారికి నాలుగు అంతలు మరలా తిరిగిస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, వేచి ఉండే సమయం ఏది కూడా వృధా కాదు. ఆయన వేచి ఉన్నాడు. జక్కయ్య యేసు దగ్గరికి వెళ్ళాడు, రక్షణ పొందాడు. ఈరోజు నేను అడుగుతాను, దేవుని కొరకు ఎదురు చూడగలిగితే దేవుడు నిన్ను రక్షించగలిగిన దేవుడు ఆయన, నీ పరిస్థితిని విడిపించగలిగిన దేవుడు. నువ్వు ఒంటరి స్థితిలో, కృంగిపోతున్న స్థితిలో, నాకు ఎవరు లేరని బాధపడుతున్నావేమో, సమస్యలతో ఇబ్బందుల్లో ఉన్నాను, దేవుడు విడిపించి నడిపించి ఆయన రక్షించగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చివరిగా ఒక మాట రాయబడింది ఏంటంటే, మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఏడో వచనం మనం చూస్తే కనుక, ఆయనను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తకు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకున్నాను అంటాడు ఇక్కడ. దేవుని స్తోత్రం. దేవుని కొరకు నేను ఎదురు చూస్తాను, రక్షణ రక్షణకర్తకు నా దేవుని కొరకు నేను కట్టి కనిపెట్టుకుని ఉంటాను. రక్షించే దేవుడి కొరకు మనం కనిపెట్టుకుని ఉండాలి. రక్షణ ఇచ్చే దేవుడి వైపు మనం ఎదురు చూస్తే కనుక మనం నూతన బలం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం. జక్కయ్య వెయిట్ చేశాడు తన రక్షణ కొరకు, తన రక్షించబడ్డాడు, తన కుటుంబం రక్షించబడ్డది. ఈ రోజున నీవు కూడా నీ కుటుంబాన్ని రక్షించుకోగలిగితే, ఈ దినము దేవుని యొక్క రక్షణ నీ నీ జీవితానికి రా రాగలిగితే, నీ ఇంటిలోనికి నీ యేసు రాగలిగితే, నీ జీవితంలో రక్షణ కలిగితే దేవునికి స్తోత్రం కలుగునగా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఎదురు చూడండి. ఆయన కొరకు ఎదురు చూసి వారు నూతన బలం పొంది పక్షి రెక్క పక్షి ఏంటంట నూతన బలం పొందుతురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతురు, అనేక సమస్యలుగా ఆ నడిచిపోతారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడిన వ్యక్తి నడిచి వెళ్ళాడు. Waiting is not a wasted time. Waiting is not a wasted time. Just wait upon God. దేవుని కొరకు ఎదురు చూడు, సమయం వస్తుంది, నీ జీవితం మారుతుంది.